ఫార్మా చరిత్రలో ఎన్నడూ లేనంత విషాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం రియాక్టర్ పేలుడు ఘటనలో మృత్యుఘోష సాగుతుంది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య నలభై ఐదుకు పెరిగింది. ఆసుపత్రిలో మరో ముప్పై ఏడు మంది కార్మికులు చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మృతుల్లో ఎక్కువగా ఒడిశా, యూపీ, బీహార్ కార్మికులు ఉన్నట్లు సమాచారం. తమ వాళ్ల ఆచూకీ కోసం బాధిత కుటుంబాల ఆందోళన చెందుతున్నారు. భవనం శిథిలాల కింద గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పేలుడు సమయంలో ఏడు వందల నుంచి ఎనిమిది వందల డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. మైక్రో క్రిస్టల్ సొల్యూట్ డ్రైయింగ్ యూనిట్ లో నిన్న పేలుడు సంభవించగా పరిశ్రమలో పేలుడు ధాటికి మూడంతస్తుల భవనం కూలింది. యాభై ఏడు మంది సురక్షితంగా ఇంటికి వెళ్లారని తెలిపారు. గుర్తుపట్టలేని స్థితిలో ఇరవై మంది మృతదేహాలు ఉన్నట్లు తెలిపారు. అయితే డిఎన్ఏ పరీక్షల అనంతరం మృతదేహాలు అప్పగించనున్నారు. సహాయం కోసం హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశారు. డిఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాల గుర్తింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరోవైపు ఫ్యాక్టరీ, ఆసుపత్రుల దగ్గర హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. తమ వాళ్ల ఆచూకీ కోసం బాధిత కుటుంబాల ఆందోళనలు చెందుతున్నారు. తమ వాళ్లు ఏమయ్యారో తెలియక వాపోతున్నారు. ఇప్పటికే మృతదేహాల్ని పటాన్చెరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? బాధితులందరూ హాస్పిటల్లో ఉన్నారు, వారి బంధువులు ఏమంటున్నారు? ఇప్పుడు చనిపోయిన మృతదేహాలు అలాగే వారి బంధువులు కూడా ఏమంటున్నారు?
ఆ రెస్క్యూ కొనసాగుతుంది. నిన్న ఉదయం మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా రెస్క్యూ అంతా కొనసాగుతుంది. మనం క్లియర్ గా విజువల్స్ లో చూడొచ్చు. అక్కడ బిల్డింగ్ పూర్తి స్థాయిలో ఆ రియాక్టర్ పేలుడు దాటికి మొత్తం కూడా పడిపోయిన పరిస్థితి. ఇప్పుడిప్పుడే కొంత మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ శిథిలాల కింద ఇంకా సుమారుగా పది పదకొండు పదకొండు శవాలు ఉన్నట్టుగా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దానిలో కూడా స్పష్టత లేదు. కానీ ఇప్పటి వరకు అయితే నలభై ఐదు మృతదేహాలు అయితే లభించాయి. పదకొండు పదకొండు మృతదేహాలకు డిఎన్ఏ కూడా పూర్తి చేశారు. దానికి సంబంధించినటువంటి ఆ మృతదేహాలను కూడా కుటుంబీకులకు అప్పచెప్పారు. ఆ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో లక్ష రూపాయల చొప్పున అని చెప్పి కలెక్టర్ ఇప్పటికే కుటుంబాలకి లక్ష రూపాయల చొప్పున ప్రకటి ఇచ్చేసి నగదు రూపంలో ఇచ్చేసి వారిని కుటుంబాలకు శవాలను అప్పగించి మృతదేహాలను అప్పగించి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా రెస్క్యూ అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఈ రోజు మధ్యాహ్నం వరకే పూర్తి కావాల్సినటువంటి రెస్క్యూ ఇంకా కొనసాగుతుంది. ఈ రోజు ఆ ఇంకా అంటే అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే ఇందులో ఆ అటు పోలీసు, రెవెన్యూ, హైడ్రా, ఆ సింగరేణి, రెస్క్యూ, జిహెచ్ఎంసి, తర్వాత ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ ఇవన్నీ కూడా ఆ రాత్రంతా ఆ నిన్నటి నుంచి కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. అటు పెద్ద పెద్ద భవనం భవనం చాలా పెద్దది కాబట్టి అందుకే ఈ రోజు ఇంకా కూడా రెస్క్యూ చేయాల్సిన పరిస్థితి. ఈ బిల్డింగ్ అంతా మనం క్లియర్ గా చూడొచ్చు. ఆ వేడి దాటికి పూర్తిగా పగిలిపోయి అక్కడి నుంచి మనం ఎక్కడైతే నిలబడ్డామో ఈ ప్రాంతం నుంచి ఇటు బయటకు వచ్చిన నేపథ్యంలో అప్పుడే ఉద్యోగాలలోకి ఎంటర్ అవుతున్నటువంటి బస్సు ఉన్నటువంటి ఆ బస్సు మీద కూడా ఆ రియాక్టర్ పేలుడు దాటికి అనేక ఆ దానికి సంబంధించినటువంటి పదార్థాలన్నీ కూడా బస్సు మీద పడి బస్సు కూడా సగం కాలిపోయిన పరిస్థితి. బస్సు ఉన్నటువంటి కొంతమంది కూడా నిన్న గాయాలైన పరిస్థితి మనం క్లియర్ గా చూడొచ్చు. మొత్తం బూడిదైంది, బిల్డింగ్ కూడా బూడిదైన పరిస్థితి కనిపిస్తుంది. ఆ రెస్క్యూ అయితే కొనసాగుతూనే ఉంది. ఇంకా పదకొండు మృతదేహాలు లభించాల్సి ఉంది. ఆ రెస్క్యూ అయితే చాలా సీరియస్ గా నడుస్తుంది. అన్ని ప్రభుత్వ అధికారులు సమన్వయంతో చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇంకా ఈ అర్ధరాత్రి వరకు తేలే అవకాశం కూడా మనకైతే స్పష్టమైతే లేదు. కానీ ఈ ఆ అప్పటి వరకు కూడా రెస్క్యూ అయితే కొనసాగుతుంది. ఇంకా పదకొండు మంది ఆచూకీ ఖచ్చితంగా తెరవాల్సిందే. ఆ పదకొండు మంది ఆచూకీ తెలిసే వరకు కూడా ఇక్కడ రెస్క్యూ అంతా కూడా కొనసాగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఇక్కడ ఈ ప్రాంతానికి ఈ రోజు ముఖ్యమంత్రి తర్వాత అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆ కూడా విచ్చేసి బాధితులను పరామర్శించి సంఘటనలను పరామర్శించి వాళ్ళను ఓదార్చే ప్రయత్నం అయితే చేశారు. ఖచ్చితంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆ ఏదైతే బా కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, ఆ తర్వాత గాయపడిన కుటుంబాలకి యాభై వేల రూపాయలు ప్రకటించారు కేంద్ర ప్రభుత్వం ద్వారా. తద్వారా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారి వారి రాష్ట్రాలకు వెళ్లేందుకు ఆ రవాణాకు సంబంధించి కూడా మేము సహకరిస్తామని చెప్పి కూడా చెప్పారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే సిగాచి కంపెనీకి చెందినటువంటి యాజమాన్యానికి మూడు కంపెనీలు ఉన్న ఆ కంపెనీలో తనిఖీలు ఖచ్చితంగా చేయాలి. తనిఖీల కారణంగా తర్వాత డబ్బుల కోసమే జరుగుతున్న తనిఖీల కారణంగా ఈ రోజు ఆ ఇంత పెద్ద ప్రమాదము చోటు చేసుకుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే తనిఖీలు చాలా నిక్కచ్చిగా చేయాలి. రాబోయే రోజుల్లో ఆ పుట్టకూటి కోసం వచ్చినటువంటి ప్రజలపైన చిరచూపు ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వారిని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆ వారి సిగాచి కంపెనీకి ఇంకా రెండు కంపెనీలు ఉన్నాయి, వాటికి కూడా తనిఖీ చేసి బాధితులకైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రకటించినట్టుగా కోటి రూపాయల పరిహారం అయితే అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఆ ఇక్కడ ఉన్నటువంటి పుట్టకుట్టు కోసం వచ్చే వాళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లో చిన్నచూపు కూడదు. అదేవిధంగా లేబర్ కమిషనర్ కానీ తర్వాత లేబర్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అంతా కూడా వీళ్ళు దీనిపైన దృష్టి పెట్టి ఆ వాళ్ళకు పూర్తి పూర్తి సహాయ సహకారాలు అందే విధంగా, వాళ్ళ పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. అయితే నిర్లక్ష్యం ఇంత దారుణానికి చోటు చేసుకుందని చెప్పి తనిఖీ పూర్తిమంత్రంగా జరిగాయని చెప్పి కూడా ఇటు స్థానికులు తర్వాత అందులో పనిచేసే కార్మికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే అటు హెచ్ఆర్సీలోను ఎన్హెచ్ఆర్సీలోను రెండింటిలో అటు హెచ్ఆర్సీలో సుమోటో కేసు నమోదు కాగా ఎన్హెచ్ఆర్సీలో మాత్రం రామారావు అనే అడ్వకేట్ కేసు వేసి బాధితుల పక్షాన పోరాడుతున్న పరిస్థితి. ఆ రెండు హెచ్ఆర్సీలోను ఎన్హెచ్ఆర్సీలోను కేసులు నమోదయ్యాయి. వాళ్ళు కూడా ఇప్పటికే అటు Sangareddy collector collector S P labour commission పై డీజీ కూడా హెచ్ఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఈ నెల ముప్పైలో ఖచ్చితంగా నివేదిక అందజేయాలి. ది ఈ సంఘటనకు ఈ ఘటనకు బాధ్యులను వెంటనే ఆ బాధ్యులు ఎవరో గుర్తించి నివేదిక చేయాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి కర్మాగారాల్లో భద్రతా ప్రమాణాలపై ఖచ్చితంగా తనిఖీలు చేపట్టే విధంగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి ఎన్హెచ్ఆర్సీలో ఒక పిటిషన్ అయితే పడింది. దానికి సంబంధించి ఆదేశాలు కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఫార్మా కంపెనీలకు సంబంధించినటువంటి కంపెనీల్లో భద్రతా ప్రమాణాలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా ఇటు అధికారులను తర్వాత అటు యాజమాన్యాన్ని ఇద్దరిని ఆ ప్రశ్నించగా ఏ ఒక్కరి దగ్గర కూడా స్పష్టమైన సమాధానం రాకపోగా ఆ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఎవరి దగ్గర కూడా అటు ఈ దీనిలో ఇంతకుముందు తనిఖీ ఏమైనా చేశారా, ఏమైనా రిపోర్ట్లు ఉన్నాయని చెప్పి అధికారులు అడిగితే వారి దగ్గర సమాధానం లేదు. అదేవిధంగా కంపెనీ యాజమాన్యాన్ని ఇప్పటి వరకు మీరు ఎందుకు రాలేదు, ఆ కార్మికుల పైన ఎటువంటి ఇంత వివక్ష మీకు ఎందుకు, ఇప్పటిదాకా ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ మీరు తీసుకున్నారు, ఎందుకు ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, ఇంత పెద్ద ప్రమాదం జరిగినా ఇక్కడికి రాకపోగా కనీసం బాధితుల పక్షాన ఉండాల్సింది కదా అని చెప్పి వారిని ప్రశ్నిస్తే వారి దగ్గర కూడా ఎటువంటి సమాధానం లేదు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నిందితులను తర్వాత బాధితు నిందితులను అయితే ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఈ ఘటనకు కారణమైనటువంటి ఉన్నతాధికారులను తర్వాత యాజమాన్యాన్ని కూడా వదిలేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో అందరినీ అందరిపైన చర్యలు తప్పవని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఆ దీనికి సంబంధించినటువంటి విచారణకు సంబంధించి ఆ ముఖ్యమంత్రి అయితే సీరియస్ గా చెప్పినటువంటి పరిస్థితి. కొత్త అధికారులను అంటే వేరే అధికారులను ఇక్కడ కమిటీ ఒకటి కమిటీ వేసి వేరే అధికారులను పెట్టి తద్వారా ఆ వారి ద్వారా ఈ యొక్క నివేదిక సమర్పించాలి, దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఒక కమిటీ పడే అవకాశం ఉంది, పూర్తి స్థాయి విచారణ కూడా చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఒక కమిటీని అయితే నిన్న నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని అయితే వేసింది. దానికి సంబంధించి ఇక్కడ ఏవైతే ఆ సహాయక చర్యలు జరుగుతున్నాయో సహాయక సహాయక చర్యలు జరిగే పూర్తయ్యేదాకా కూడా అటు సిఎస్ డీజీపీతో పాటు ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వారందరితో ఒక కమిటీ ఏర్పాటు చేస్తారో ఆ కమిటీ కూడా ఈ సహాయక చర్యలు పూర్తయ్యేదాకా కమిటీ ఉంటుంది. ఆ తర్వాత తద్వారా దీనిపైన పూర్తి సమగ్ర విచారణ చేసేందుకు గాను మరొక కమిటీ వేసి ఖచ్చితంగా దీనికి బాధ్యులను బాధ్యులను గుర్తించి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా అటు ఉన్నతాధికారులు కావచ్చు, ఇటు తర్వాత కంపెనీ యాజమాన్యం కావచ్చు, ఇద్దరిపైన చర్యలు తీసుకునేందుకు కూడా ఒక కమిటీ వేసే అవకాశం ఉంది. తద్వారా వీరిపై చర్యలు తప్పని చెప్పి చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ పాశమైలారంలో ఉన్నటువంటి మిగతా కంపెనీలలో కూడా ఖచ్చితంగా తనిఖీలు చేయాలి. ఆ తర్వాత తద్వారా లేబర్ యాక్ట్ ప్రకారం వారికి అటు జీతభత్యాలు కావచ్చు, రక్షణ కావచ్చు, తర్వాత అన్ని రకాల సేఫ్టీ గార్డ్స్ అటు వైద్య విషయంలో కావచ్చు, అన్ని రకాల సేఫ్టీ గార్డ్స్ ఉంచే విధంగా ప్రభుత్వం ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అయితే మరొక విషయం ఏదైతే బాధిత కుటుంబాలనే వారికి తోవ ఖర్చులుగా లక్ష రూపాయలు ఇచ్చి ఏవైతే డెడ్ బాడీస్ అప్పచెప్తూ వాళ్ళను పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రెండో విషయం ఏంటంటే పిల్లలకు కూడా బాధిత కుటుంబాలకు సంబంధించిన పిల్లలకు కూడా ఉచితంగా చదువు ఇస్తాం, తర్వాత వారికి ఆ గురుకులాల్లో ఆ పాఠాలు చెప్తాం, తర్వాత గురుకులాల్లో ఉంచి పూర్తి చదువు బాధ్యత పూర్తిగా ప్రభుత్వమే తీసుకున్న తీసుకుంటుందని చెప్పి కూడా ప్రకటించారు. ఆ అయితే ఖచ్చితంగా కోటి రూపాయలు అందే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ముఖ్యమంత్రి ప్రకటించినటువంటి పరిస్థితి. ఇదే విషయమై అటు సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ నాయకులు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యాజమాన్యంపై కేసు ఎందుకు పెట్టలేదు, తర్వాత తద్వారా ప్రభుత్వం ఏమిస్తుందో ఎందుకు చెప్పలేదు, ప్రభుత్వం తరఫున ఆ ఎట్లా ఎంత ఇస్తారో చెప్పలేదు, అది యాజమాన్యంతో ఇస్తారా ప్రభుత్వం ఇస్తారా అని చెప్పి కూడా స్పష్టత లేదు. ఆ కాబట్టి దీనిపైన అటు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లేబర్ అందరినీ కూడా తీసుకొని తొమ్మిది నాడు పెద్ద ఎత్తున సమ్మె చేయబోతున్నాం ఆ పేదల పక్షాన, ఆ కార్మికుల పక్షాన అని చెప్పి కూడా వారు చెప్పిన పరిస్థితి. అయితే ప్రస్తుతానికైతే ఇంకా సహాయక చర్యలు అయితే స్పష్టంగా సహాయక చర్యలు అయితే నడుస్తా ఉన్నాయి.
Right.
మరికొంత సేపు అంటే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా తెల్లారి తెల్ల తెల్లవారి వరకు కూడా అటు సహాయక చర్యలు అయితే ఆ నడిచే అవకాశం ఉంది.
Right.
ఆ ఇంకా పదకొండు మృతదేహాలు అయితే గుర్తించాల్సిన గుర్తించాల్సింది.
Right right Raj, thank you for the update.